నాణ్యమైన ఉచిత విద్య అందించుటకు ప్రభుత్వ పాఠశాలలను దశల వారీగా సెమీ రెసిడెన్షియల్ స్కూల్గా మార్చి ప్రైవేటు పాఠశాలను నిషేధించాలని ప్రధాన ఉద్దేశంతో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొంటానని పీటీఎఫ్ పూర్వపు రాష్ట్ర కార్యదర్శి పున్నాల గోపాల్రెడ్డి అన్నారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2014లో స్పెషల్ టీచర్ల వివరాలను సేకరించిన ప్రభుత్వం 10 సంవత్సరాలు అయినప్పటికీ ఎవరూ పట్టించుకోకపోవడం లేదని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2019 నుండి స్పెషల్ టీచర్లకు నోషన్ ఇంక్రిమెంట్లు ఇచ్చి పెన్షన్ బెనిఫిట్ కు వర్తింపచేసిందని, కానీ మన రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ సంఘాలు కానీ ఎమ్మెల్సీలు కానీ పట్టించుకున్న దాఖలు లేవని ఆరోపించారు. స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేసి పెన్షన్ కు బెనిఫిట్ కల్పించాలని అన్నారు. 317 జీవో వలన ఉపాధ్యాయ ఉద్యోగులను స్థానిక జిల్లాల నుండి స్థానికేతర ప్రాంతాలకు బదిలీ చేసినప్పటికీ ఎవరూ పట్టించుకోలేదు. దీని మూలంగా దాదాపు 20 మంది ఉపాధ్యాయులు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారని ఎద్దేవా చేశారు.
నా పేరు పన్నాల గోపాల్ రెడ్డి, నల్గొండ జిల్లాలో నల్గొండ కేంద్రంలోనే ఉంటాను. ముఖ్యంగా నేను విద్యార్థి దశ నుండి, అంటే పీడిఎస్యులో పనిచేస్తూ విద్యార్థి దశ నుండి ఇప్పటి వరకు ఉద్యమాలలోనే పాల్గొన్నాను. ఉపాధ్యాయ వృత్తి చేపట్టిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి ఏపీటీఎఫ్, ప్రస్తుతం తెలంగాణ ఏర్పడిన తర్వాత ఉన్నటువంటి టీపీటీఎఫ్కు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నేను పనిచేశాను. రాష్ట్ర స్థాయిలో కార్యదర్శిగా పనిచేశాను. రిటైర్డ్ అయిన తర్వాత మళ్ళీ ప్రొఫెసర్ కోదండరామ్ సార్ వద్ద పనిచేస్తూ ఉపాధ్యాయ సమస్యల్ని, సామాజిక సమస్యల్ని ఉద్యమాలలో మేము ముందుకు తీసుకువెళ్తున్నటువంటి సందర్భం. ప్రస్తుతం నేను మాత్రం చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయ కూలీగా పనిచేస్తూ డిగ్రీ వరకు చదువుకొని పైకి వచ్చినటువంటి వ్యక్తిని, ఏమి ఆస్తిపాస్తులు లేనటువంటి వారిని, తప్పనిసరిగా సామాజిక స్పృహ కలిగినటువంటి వారిని. నేను పనిచేసిన ప్రతి స్కూల్ని అభివృద్ధి చేశాను. వాస్తవంగా చెప్పాలంటే ఆనాడు ఆంధ్రప్రదేశ్లో మంచి స్కూలు నేను పనిచేసినటువంటిది నల్గొండలో గూడపూరు యూపీఎస్ ఉన్నది. దానికి ప్రపంచ బ్యాంకు చైర్మన్ కూడా ఆ స్కూల్ని విజిట్ చేసి మెచ్చుకున్నటువంటి సందర్భం. కాబట్టి వృత్తిలో పనిచేశాను. తర్వాత ప్రవృత్తిలో అనేక సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నాం. అటువంటి పరిస్థితిలో మనం ఉపాధ్యాయుడిగా ఎమ్మెల్సీకి పోతే ఇంకా బాగా ఉంటుందనే ఆలోచనతోటి నేను ముందుకెళ్తున్నాను. ముఖ్యంగా ఇవాళ ఉపాధ్యాయులకు సంబంధించి అనేక సమస్యలు మన ముందు ఉన్నాయి. గత 9 సంవత్సరాల నుంచి విద్యని పూర్తిగా గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. ఆ విద్యని నిలబెట్టడం కోసం ఇవాళ ప్రొఫెసర్ కోదండరామ్ సార్ తోటి, అదేవిధంగా హరగోపాల్ సార్ తోటి, ఆకునూరి మురళి గారితో కూడా పోయిన శాసనసభ ఎన్నికల్లో వాళ్ళతో కలిసి నేను కూడా పనిచేశాను. ముఖ్యంగా హరగోపాల్ తోటి విద్యా పరిరక్షణ కమిటీ నల్గొండ జిల్లా కన్వీనర్గా ఉంటూ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలను రక్షించడం కోసం నెల్లాళ్ళు యాత్ర కూడా చేశాం. ప్రతి అంశం కూడా మేము సామాజిక సమస్యలను బట్టి ముందుకెళ్తున్నటువంటి సందర్భం. ముఖ్యంగా ఇవాళ ఉపాధ్యాయులకు సంబంధించి 398 398 రూపాయలతోటి పనిచేసినటువంటి ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు. వారికి నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తే 2014లో పర్టికులర్స్ అన్నీ తెప్పించుకున్నది. కానీ ఇంతవరకు పరిష్కారం కాలేదు. పక్క రాష్ట్రంలో 2019 నుంచి 398 వేతనంతో పనిచేసినటువంటి ఉపాధ్యాయులకు నోషనల్ ఇంక్రిమెంట్ ఇచ్చి పెన్షన్ బెనిఫిట్ ఇవ్వడం జరిగింది. కానీ మన దగ్గర ఉపాధ్యాయ సంఘాల నాయకులు కానీ, గెలిచినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు కానీ ఉపాధ్యాయ సమస్యలను ఎక్కడ కూడా ప్రస్తావించినట్టుగా, ఉద్యమాలలో పాల్గొన్నట్టుగా తెలియదు. తర్వాత 317 జీవో, 317 జీవో అనేది చాలా క్రిటికల్ జీవో. స్థానిక ఉన్నటువంటి వాళ్ళని స్థానికేతర జిల్లాలకు పంపించారు. దాదాపు 100 నుంచి 200 కిలోమీటర్లు పంపించడం మూలంగా పెద్ద మనుషులందరూ కూడా హార్ట్ అటాక్ వచ్చి దాదాపు ఉపాధ్యాయులు, ఉద్యోగులు 20 మంది చనిపోయిన సంఘటన కూడా ఉన్నది. అది కూడా ఎమ్మెల్సీలు ఎవరు దాన్ని లేవనెత్తలేదు. కాబట్టి ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇవాళ రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులకు ఎవరికి కూడా పెన్షన్ బెనిఫిట్స్ రావాల్సినటువంటి ఆర్థిక లావాదేవీలు ఇవ్వడం లేదు. అవి తప్పనిసరిగా వెంబటే మంజూరు చేయాలి. ఎందుకంటే పెన్షన్ రిటైర్డ్ అయిన తర్వాత వచ్చే పైసలతోటి చాలా పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఇల్లు కట్టుకోవడం, ఏదో ఒకటి దాని మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి అది తప్పనిసరిగా ఎమ్మటే రిలీజ్ చేయాలనేది. తర్వాత మోడల్ స్కూళ్ళల్లో ముఖ్యంగా వాళ్ళ వేతనాలు ఇప్పటికి కూడా 15వ తారీఖు నుంచి 20 తారీఖు మధ్యన వస్తున్నాయి. అట్లా కాకుండా మొదటి తారీఖే ఇవ్వాలి. వాళ్ళకి 010 మీద మంజూరు చేయాలి. హెల్త్ కార్డులు ఉపాధ్యాయులందరికీ కూడా తప్పనిసరిగా వర్తింపజేయాలి. ఈ మధ్యన పనిచేసినటువంటి సమగ్ర శిక్ష అభ్యాస్ ఉద్యోగులు కూడా సమ్మె చేశారు. ఆ సమ్మె కూడా పరిష్కారం కోసం జరిగిన చర్చలో నేను కూడా పాల్గొన్నాను, సార్ పాల్గొన్నాడు. తర్వాత వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, ముఖ్యంగా అధ్యాపకులు, ఉపాధ్యాయులు, మేధావులందరూ కూడా ఆలోచన చేసి బుద్ధిజీవులైనటువంటి వాళ్ళు తప్పనిసరిగా బుద్ధిజీవునే ఎన్నుకున్నట్టయితే ఈ విద్యా వ్యవస్థ బాగుపడుతుందని భావిస్తూ నేను పోటీ చేస్తున్నాను. మా అభ్యర్థిత్వాన్ని పరిశీలించి సరి అయినది అనుకుంటేనే నాకు ఓటు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా.